నిరీక్షణ గలవారు ఎక్కడికి ప్రవేశిస్తే రెండింతలుగా దేవుడు మేలు చేస్తాడు అని అంటే, మొట్టమొదటి మాట, దేవుడు మన ఎదుట మేలు చేయాలంటే మనం ఎక్కడికి ప్రవేశించాలి అంటే కోటలోనికి ప్రవేశించాలి. దేంట్లోకి ప్రవేశించాలి? కోటలోనికి ప్రవేశించాలి. అదే జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం ఆ 12వ వాక్యం చదవండి. బంధకముల్లో పడి ఉండి నిరీక్షణ గలవారులారా మీ కోటను మీరు మరలా ప్రవేశించండి. మీ కోటలోనికి మీరు మరలా ప్రవేశించండి. నిరీక్షణ కలిగి యేసు రక్తం చేత కడగబడిన ఓ క్రైస్తవులారా, ఓ విశ్వాస బిడ్డలారా, ఓ దేవునికి ప్రియమైన వారులారా, మరలా మీ కోటలోనికి మీరు ప్రవేశించండి. ఈ జనవరి నెలలో, గతించిన జనవరి నెలలో నీ కోటలోనికి ప్రవేశించలేక, దేవుని సన్నిధిలోనికి రాలేక, దేవుని మందిరంలోనికి నిలబడలేక, ఒకవేళ దూరంగా మార్చబడిపోయి దేవుని సన్నిధికి దూరం అయిపోయి ప్రతి ప్రార్థన కూడికలకు వెనకబడిపోయి ఉన్నావేమో, యేసయ్య ఈ రాత్రి నీతో మాట్లాడుతున్న చక్కటి మాట ఏంటో తెలుసా? నిరీక్షణ గలవారులారా మరలా మీ కోటను మీరు ప్రవేశించండి, మరలా మీ కోటను మీరు ప్రవేశించండి. దావీదులు కీర్తనకారుడు తన కీర్తనలో రాస్తూ ఒక మాట అంటారు. 60వ కీర్తన 9వ వాక్యం చదవండి. 60వ కీర్తన 9వ వాక్యం. 60వ కీర్తన 9వ వాక్యం.
కోటగల పట్టణంలోనికి
కోటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తోడుకొని పోతాడు అనండి.
నన్నెవడు తోడుకొని పోతాడు?
కోటగల పట్టణంలోనికి, కోటగల ప్రదేశంలోనికి నన్ను ఎవడు తీసుకొని పోతాడు, నన్ను ఎవడు లాక్కొని పోతాడు అని ఒక వ్యక్తి, ఒక భక్తుడు ఇక్కడ కోరుకుంటూ ఉన్నాడు. ఎవరు తీసుకొని పోతారు, నన్ను ఎవరు అక్కడికి నడిపిస్తారు, ఆ కోటగల పట్టణంలోనికి నన్ను తీసుకొని పోయేవాడు ఎవరు? వినండి, కోటలోనికి ప్రవేశించాలంటే ఎవరో నీ దగ్గరకు రాదు. విన్నారా? కోటలోనికి నీవు ప్రవేశించాలంటే ఎవరో నీ దగ్గరకు వచ్చి ఎవరు నన్ను తీసుకొని పోతారు, ఎవరు నన్ను పిలుచుకొని పోతారు అని మనం ఆలోచించకూడదు. నిరీక్షణ గలవారు ఏం చేయాలి? కోటలోనికి ప్రవేశించాలంట. కోటలోనికి ప్రవేశిస్తే రెండింతలుగా దేవుడు నీకు మేలు చేస్తాడు. ఆమేన్. కోటలోనికి ప్రవేశించాలంటే ఏం చేయాలి? ఎవరో పిలవాలని కాదు, ఎవరో వచ్చి పిలవాలి, ఎవరో నన్ను పలకరించాలి అని ఆలోచించొద్దు. మరలా మీ కోటను మీరు ప్రవేశించండి. ఏ కూడికలకు ఏ ప్రార్థనలకు రాకుండా ఆదివారం వస్తే వెళ్ళిపోతే చాలే, ఒక ఆదివారం వస్తే చాలే అని అనుకొని నువ్వు కోటలోనికి ప్రవేశించకుండా ఆ కోటలో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉన్నావేమో, బయట నిలబడి జీవిస్తూ ఉన్నావేమో, యేసయ్య ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నీకు రెండింతలుగా మేలు చేయాలని, రెండింతలుగా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, రెండింతలుగా దేవుడు నీ జీవితంలో నీ కుటుంబంలో ఒక గొప్ప మేలులు చేయాలని దేవుడు ఆశపడి అంటున్న మాట ఏంటో తెలుసా? మరలా మీరు కోటలోనికి ప్రవేశించండి, మరలా మీరు కోటలోనికి ప్రవేశించండి. తండ్రిని విడిచిపెట్టాడు, తండ్రికి దూరం అయిపోయాడు. ఉన్న ఆస్తిని తీసుకుని పోయి అంతటిని పాడు చేసుకుని పందుల దగ్గర కూర్చొని పొట్టు తింటూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? పందులు తినే పొట్టు తింటూ ఉన్నాడు. పందులు తినే పొట్టు తింటూ ఉన్నాడు. పందులు తినే పొట్టు తింటూ ఉన్నప్పుడు పందులు తినే ఆ పొట్టు దగ్గర తింటూ ఆ పందుల దగ్గర పడుంటే, అరే అయిపోయిందేదో అయిపోయింది, అయిపోయిందేదో అయిపోయింది, కాబట్టి నీ తండ్రికి ఇంకా ఆస్తి ఉంది, అక్కడ ఎలాగోలాగో నిన్ను చేర్చుకుంటాడులే అని చెప్పి వాళ్ళ అత్తమ్మ ఏమన్నా వచ్చి పిలిచిందా? తప్పిపోయిన కుమారుని అత్తమ్మ ఏమన్నా పోయి పిలిచిందమ్మా? చెప్పండి చెప్పండి, పిలిచిందా? సరే, వాళ్ళ మేనమామ వచ్చి, అరే అబ్బాయి అయిపోయిందేదో అయిపోయిందిలే, మీ నాన్న ఎంతగానో దిగులు పడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, వస్తే బాగున్ను, ఎన్ని మనసులో ఉంచుకోలే, నేను చెప్తాను రా అని పిలిచారా తప్పిపోయిన కుమారుని? చెప్పండి అమ్మా, ఎవరైనా పిలిచారా తప్పిపోయిన కుమారుని? ఎవరు పిలవలేదు తప్పిపోయిన కుమారుని. వాడికి బుద్ధి వచ్చినప్పుడు ఏం చేయబడిందంట? అతనికి బుద్ధి వచ్చినప్పుడు మరలా కోటలోనికి వెళ్ళాలి, మరలా నా కోటలోనికి నేను ప్రవేశించాలి. ఎవరో నిన్ను పిలవరు బొట్టు పెట్టి, నీకు సమస్య వచ్చిందంటే, నీకు బాధ కలిగిందంటే, నీకు దుఃఖం కలిగిందంటే, నీ అంతట నువ్వు లేచి నువ్వు రాగలిగితేనే దేవుడు నీకు రెండింతలుగా మేలు చేస్తాడు. నీకు కడుపు నొప్పి వస్తే నువ్వేం చేయాలి? హాస్పిటల్కి వెళ్ళాలి. లేయమ్మ పామ్మ, లేయమ్మ పామ్మ అని చెప్తే కుదరదు. నీకు రావాలి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, వెళితే నాకు బాగవుతుంది. ఎంతైనా కొద్దిగైనా ఓపిక చేసుకొని ఆ మనిషి ఏం చేయగలుగుతాడు? వెళ్ళాలి, ఆశపడతాడు. అలా కాకుండా నేను ఎక్కడే ఉంటానంటే ఎత్తుతారు. ఏమ్మా అంతేనా? నిరీక్షణ కలిగిన వాడు ఏం చేయాలి? కోటలోనికి ప్రవేశించాలి. తప్పిపోయిన కుమారుడికి ఎవరిని పిలవలేదు. తనంతడు తానే బలమును సమకూర్చుకొని బుద్ధి తెచ్చుకొని, ఛ, ఈ బ్రతుకు వద్దు నాకు, తండ్రిని వద్దులే అనుకున్నాను, తండ్రిని దూరం చేసుకున్నాను, గ్రామస్తుల్ని దూరం చేసుకున్నాను, నా ఇరుగు పొరుగు వారిని దూరం చేసుకున్నాను, నా బంధువుల్ని దూరం చేసుకున్నాను, ఇక్కడేదో చేస్తానులే, ఏదో అయిపోతుందిలే, ఆశీర్వాదకరంగా మారిపోతానులే అని అనుకొని వచ్చేసాను. కానీ కోటలోనికి వెళితేనే నాకు మేలు కలుగుతుంది. నా తండ్రి ఇల్లు అనబడుతున్న కోటలోనికి నేను వెళితేనే దీవించబడతాను. నా తండ్రి ఇల్లు అనబడుతున్న దేవుని మందిరానికి వెళ్తేనే నేను దీవెనకరంగా మార్చబడతాను. ఆదివారం వెళ్తే చాలులే, ఇక దీవించబడతాను, ఆశీర్వదించబడతాను అని ఒకవేళ నీవు అనుకుంటున్నావేమో, పొరపాటున అనుకోవద్దు. ప్రార్థన జరిగే ప్రతి సమయంలో ఆ కోటలోనికి నీవు రాగలిగితే యేసయ్య నీ ఎదుట అద్భుతమైన రెండింతలుగా మేలు నీ జీవితంలో చేస్తాడు.
విశ్వసించండి, ఈ నెలలో నీ జీవితంలో రెండింతలుగా మేలు చేయాలని ఆశపడుతున్నాడు. ఆ మేలు చేయాలి, ఆ మేలు నేను పొందుకోవాలి అని ఆశపడిన ప్రతి బిడ్డ కూడా దేవుని కోటలోనికి ఏం చేయాలి? రావాలి. దేవుని కోటలోనికి ఏం చేయాలమ్మా? రావాలి. కోటలోనికి రాకపోతే ఓ భక్తుడు అన్నాడు చూడండి, కోటలోనికి రావట్లే, కోటలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కోటలో నుంచి, దేవుని మందిరంలో నుంచి, యెరూషలేములో నుంచి, యెరూషలేమును కాదనుకొని దేవుని సన్నిధిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయాడు? యెరికోలోకి వెళ్ళిపోతున్నాడు. యెరికోలోకి ఎందుకు వెళ్తున్నావు బ్రదర్? ఈరోజు ఆదివారం కదా, ఈరోజు శనివారం శుద్ధీకరణ కూడిక కదా, బుధవారం బైబిల్ స్టడీ కదా, మూడో గురువారం సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడిక కదా, ప్రతి నెల 1వ తేదీ సాయంత్రం 6:30కి వాగ్దాన సందేశ కూడిక కదా. మరి ఇక్కడ ఉండకుండా నువ్వేం చేస్తున్నావు? బయటికి వెళ్ళి ఏం చేస్తున్నావు? ఎందుకు తిరుగుతున్నావు బయట అని అంటే వాడు అంటాడు, ఏమండి ఎక్కడ తిరుగుతున్నాడంటే వాడు యెరికోలో తిరుగుతూ ఉన్నాడంట. యెరికోలో ఏముంది? యెరికోలో ఎలాంటి అనుభవాలు ఉన్నాయి? వేషతనం ఉంది. యెరికోలో దొంగతనం దాచబడి ఉంది. యెరికోలో లంచగొండలు ఉన్నవారు ఉన్నారు. యెరికోలో దొంగలు ఉన్నారు. యెరికోలో పాడు చేసే వాళ్ళు ఉన్నారు. యెరికో అంటే లోకానికి సాదృశ్యం. దేవుని సంఘాన్ని విడిచిపెట్టి, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి, ఆరాధన సమయాన్ని విడిచిపెట్టి, దేవుని సన్నిధిని కాదనుకొని నువ్వు బయటికి వెళ్ళి తిరగగలుగుతావా? బతకగలుగుతావా? కోటలో ఉన్నంత వరకే నీకు కాపుదల. కోటను విడిచిపెట్టి బయటికి వెళితే ఏమైందండి వారి పరిస్థితి? వాడి పరిస్థితి ఏమైంది? యెరూషలేమును విడిచిపెట్టి యెరికోలో వెళ్ళిన వాడి పరిస్థితి ఏమైంది? దొంగలు వచ్చి వాడిని కొట్టి వాడి దగ్గర ఉన్న దోచుకొని వాడి బట్టలు, వాడి యొక్క వస్త్రాలు చింపేసి గాయపరిచి వెళ్ళిపోయారు. అన్నారు, గాయపరిచి వెళ్ళిపోయారు. కానీ అయ్యో మందిరాన్ని వదిలేసి వచ్చి వెళ్ళిపోయావా రా మామ, ఏం పోతావు, ఏం పోతావు రా, కోట దాకా చూద్దాం. వీడు ఎక్కడ తీసుకొని పోతూ ఉన్నాడు? పాపానికి తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఏమండి, పాపానికి ఒడిగడుతూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని కోటలో నిలబడగలుగుతావో, దేవుని కోటలోనికి నీవు రాగలుగుతావో, ఆయన రెక్కల చాటున నిన్ను భద్రపరచగలిగిన దేవుడు. కోటలోనికి నువ్వు ప్రవేశించగలిగితే నీ జీవితంలో రెండింతల మేలు నా దేవుడు చేయను కాక. యెరికోలోకి వెళ్ళాడు, ఉన్నది పోగొట్టుకున్నాడు, గాయపరచబడ్డాడు, అదో గతిగా మార్చబడిపోయింది. ఎవడు ఇప్పుడు నన్ను కాపాడుతాడా అని ఆకాశం వైపు కన్నులెత్తి ఎదురు చూస్తున్నాడండి. రాని వచ్చాడు, రాని వచ్చాడు. నా దేవుడు అతన్ని దర్శించి అతని జీవితంలో కార్యం చేసి మరలా నీ కోటలో నువ్వు ప్రవేశించడానికి ఒక సదవకాశాన్ని దేవుడు ఎందుకో మరలా నీకు ఇస్తూ ఉన్నాడు. ఈ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు, అవకాశాన్ని దూరపరుచుకోవద్దు. మరలా దేవుడు అతని ఎద్దకు వచ్చి అతన్ని పరామర్శించి, ఇదిగో బ్రదర్ అయిపోయింది, ఏదో అయిపోయింది, ఇంకా నీ గాయాలు నేను స్వస్థపరిచాను, ఇంకా ఎన్నడూ యెరికోలోనికి నీవు వెళ్ళొద్దు.
యెరికోలోనికి నేను వెళ్ళొద్దని ఆ పూటగోలు వానికి వాడిని అప్పగించి వెళ్ళిపోయినట్లుగా మనం బైబిల్లో పరిశీలించగలుగుతాం. ఈ రాత్రి ఒకవేళ నీవు ఆ బంధకాల్లో పడిపోయి, ఆ బంధకాల్లో నిలిచిపోయి, ఇంకా నేను బయటికి రాలేను, ఆ కోటలో నేను ప్రవేశించలేను, నాకు అనారోగ్యం వచ్చింది, నాకు సమస్య కలిగింది, నాకు ఇబ్బంది కలుగుతుంది, నేను కోటలో ప్రవేశించలేని పరిస్థితి నాది అని అనుకోవద్దు. యేసయ్య మరలా నీతో మాట్లాడుతున్నాడు. నీవు కోటలోనికి ప్రవేశించగలిగితే, కోటలోనికి ప్రవేశించగలిగితే నీ జీవితాన్ని దేవుడు రెండింతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. రెండింతలుగా దేవుడు మన జీవితంలో ఆశీర్వాదాన్ని కలగ చేయాలి అంటే మనం ఏం చేయాలి? ఎక్కడికి ప్రవేశించాలి? కోటలోనికి ప్రవేశించాలి. కోటలోనికి మనం ఎప్పుడైతే ప్రవేశించగలుగుతామో దేవుడు నిన్ను అంతకంతకు అంతకంతకు రెండింతలుగా ఈ నెలలో దేవుడు చేస్తాడు. ఏమా మందిరానికి రాలేదు, ఎందుకు నీ కోటలోనికి నువ్వు ప్రవేశించలేకపోయావు? ఏం లేదయ్యా, పాస్టర్ గారు నన్ను 2 వారాల నుంచి నాతో మాట్లాడలేదా, ఏం వస్తావు, నేను రానులే. విన్నారా? కోటలోనికి నువ్వు ప్రవేశించాలంటే ఏమని రాయబడింది అక్కడ? కీర్తనకారుడు ఏమంటాడు? ఎవడొచ్చి నన్ను తీసుకొని పోతాడు, ఎవడు నన్ను తోడుకొని పోతాడని ఎదురు చూడొద్దు. నీ అంతట నీవు లేచి నీవు రాగలిగితే నీవు ఆశీర్వదించబడతావు, నేను వస్తే నేను ఆశీర్వదించబడతాను. ఎవరు పని చేస్తే వాడు పనికి జీతానికి పాత్రుడు కాదు. నువ్వేమీ చేయకుండా, నువ్వేమీ రాకుండా ఇంట్లో కూర్చొని ఉండి ఎవరి మీదో వాళ్ళకి, ఎవరో నీతో మాట్లాడలేదనో, ఎవరో నిన్ను పలకరించలేదనో, వాళ్ళ కోసమని నువ్వు మందిరానికి వచ్చి, వాళ్ళ కోసమని నువ్వు కోటలో ప్రవేశించేది. నా దేవుని ప్రియులారా, నీకు నొప్పి వచ్చినప్పుడు నువ్వు సూది వేసుకోవాలి, అంతేనా? నువ్వు ఇంజక్షన్ వేసుకుంటే నీకేం కలుగుతుంది? ఆ బాధ తొలగిపోతుంది. నువ్వు కోటలోనికి నువ్వు ప్రవేశించు, దేవుడు నీ జీవితంలో రెండింతలుగా ఈ నెలలో దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. కనుక మనం ఏం చేయాలో తెలుసా? ఆ బలమైన దేవుని కోటలోనికి మనం ప్రవేశించాలి. సమూయేలు రెండో గ్రంథం 22వ అధ్యాయము 33వ వాక్యం చూడండి. ఆ కోట అంటే ఏంటి? ఆ కోట అనే మాటకు అర్థం ఏంటంటే,
దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు.
దేవుడే నాకు బలమైన కోటగా ఉన్నాడు. ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం కదా, కోటలోనికి ప్రవేశించాలి, కోటలోనికి మనం రావాలని. ఆ కోట ఎవరు? ఆ కోట ఎవరు? దేవుడే నాకు కోటగా ఉన్నాడు. దేవుని యొక్క కోటలోనికి నువ్వు రాగలిగితే ఆ కోటలో నుంచి నిన్ను ఎవడు అపహసించలేడు, ఎవడు నిన్ను నాశనం చేయలేడు, ఎవడు నిన్ను పాడు చేయలేడు, ఎవడు నిన్ను పతనం చేయలేడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు అనబడుతున్న కోటలోనికి నువ్వు వచ్చావు కనుక, దేవుడు అనబడుతున్న యేసయ్య కోటలోనికి నువ్వు రాగలిగితే, దేవుడే నీకు కోటగా మార్చబడగలిగితే, దేవుడు అనబడుతున్న ఆ కోటలోనికి నువ్వు ప్రవేశించగలిగితే, ఈ రాత్రి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. కోటలోనికి ప్రవేశించిన వారందరినీ రెండింతలుగా నేను ఆశీర్వదించబోతూ ఉన్నాను. ఆమేన్. విశ్వసించండి, నమ్మండి. దేవుడు నిశ్చయముగా నీ ఎదుటే రెండింతలుగా మేలు చేయాలంటే దేవుడు అనబడుతున్న కోటలోనికి మనం రావాలి.
ఆ దేవుని యొక్క కోటలోనికి నువ్వు రాగలిగితే ఆ కాపుదలను దేవుడు నిన్ను కలగజేస్తాడు. ఆ రక్షణ నీకు కలగజేస్తాడు. ఇలా కలగాలి, ఇలా పొందుకోవాలి అని అంటే దేవుడు అనబడుతున్న ఆ కోటలోనికి మనం అందరం ఈ నెల ప్రవేశించుదుము గాక. మనం మాత్రమే కాదు, మన కుటుంబం, మన పిల్లలు, మీ భర్త, మీ కుటుంబం అంతా దేవుని యొక్క కోటలోనికి ఈ నెలలో వచ్చును గాక. ఆమేన్. నిరీక్షణ గలవారులారా, మీరు మరలా ప్రవేశించండి, రెండింతలుగా నేను మీకు మేలు చేస్తాను. ఎక్కడికి ప్రవేశించాలి అంటే కోటలోనికి ప్రవేశించాలి.